హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో daddojanam చూపిస్తున్నానండి. గుడిలో పెట్టే daddojanam చాలా టేస్టీగా ఉంటుంది కదా, అలానే ఇంట్లో కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు వచ్చే పండగలకి సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ దద్దోజనంని మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. పండగలప్పుడు హడావిడి లేకుండా సింపుల్గా చేసుకునే ఈ ప్రసాదంని మీరు కూడా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద కప్పు రైస్ తీసుకున్నానండి. ఆల్రెడీ ఉడికించిన రైసే తీసుకున్నాను. మీరు ఒకవేళ ఉడికించుకోవాలి అనుకుంటే రైస్లో కొంచెం వాటర్ ఎక్కువ పోసేసి కొంచెం మెత్తగా చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా దద్దోజనంకి పెరగన్నంకి అన్నం అనేది కొంచెం మెత్తగా ఉండాలి. నేనైతే వేడి వేడి అన్నంని తీసుకొని ఈ విధంగా మెత్తగా గ్లాస్తో ఒత్తుకోవాలి. ఒకవేళ మీరు అన్నం కొంచెం మెత్తగా ఉడికించుకున్నారనుకోండి, ఇలా ఒత్తనవసరం లేదు. నేనైతే ఇక్కడ ముందుగానే ఉడికించుకున్నాను కాబట్టి వేడి వేడిగా ఉన్నప్పుడే గ్లాస్తో ఇలా ఒత్తుకొని మెత్తగా చేసుకున్నాను. ఇలా చేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పు పాలు తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. ఇలా అన్నంలో పాలు వేసుకోవడం వల్ల మనకు ఎక్కువసేపు గట్టి పడకుండా ఉంటుంది daddojanam అనేది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ తొందరగా పుల్లగా అవ్వకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పాలంతా అన్నంలో కలిసాక అన్నం కంప్లీట్గా చల్లారాలన్నమాట. వెంటనే పెరుగు వేయొద్దు. ఒకవేళ పాలు చల్లగా ఉంటే గనక వెంటనే చల్లారింది అనుకోండి, పెరుగు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక రెండు నిమిషాల తర్వాత సేమ్ ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కమ్మని పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది అస్సలు పుల్లగా ఉండకూడదు, స్వీట్గా ఉండాలి. ఆ పెరుగును వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు రెడీ అయిపోయిందిగా. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దీనికి మనము పోపు పెట్టుకోవాలన్నమాట. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. రెడీ అయిపోయిందిగా. దానికోసం స్టవ్ పైన పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూను పల్లీలు వేసుకొని పల్లీలను ఒక టెన్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా పల్లీలను వేసుకొని వేయించుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. వీటిని కూడా ఒక టెన్ సెకండ్స్ వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఒక నిమిషం పాటు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కూడా కొంచెం చిటపటం అన్నాక ఒకసారి ఇలా కలిపేసుకొని ఇవి మరీ వేగనివ్వద్దండి, మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా కొంచెం వేగినాక ఒక టేబుల్ స్పూను జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఒక ఐదారు అన్నీ వేసుకున్నాను. అవి కొంచెం వేగినాక నెక్స్ట్ కొంచెం అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలను కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయను ఇలా తుంచుకొని వేసుకొని వీటిని కూడా కొంచెం లో ఫ్లేమ్లో టెన్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం కొంచెం వేగినాక నెక్స్ట్ ఫైనల్గా దీంట్లోకి కొంచెం ఇంగువ, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి. పోపుని ఇప్పుడు డైరెక్ట్గా పెరుగన్నంలోకి కలిపేసుకోవడమే.
ఇందులో ఇంగువ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. అల్లం ముక్కలు ఇంగువ అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పోపును మొత్తం ఈ పెరుగన్నంలో కలిపేసుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టాలన్నా ఇంకాస్త లూజు చేసి ఇంకొక హాఫ్ కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా లంచ్లో పెట్టుకోవాలంటే ఇంకొంచెం లూజ్ చేయండి. మామూలుగా దేవుడికి నైవేద్యంగా పెట్టడానికైతే పర్ఫెక్ట్గా అయినట్టు చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా సింపుల్గా అయిపోయే prasadam recipe. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.